intinti ramayanam ఈరోజు ఎపిసోడ్లో అవని అక్షయ్ మధ్య పెద్ద మాటల యుద్ధమే జరిగింది. తన చెల్లిని భరత్కిచ్చి పెళ్లి చేయడంపై అక్షయ్ హర్ట్ అయిన సంగతి తెలిసిందే. దీనిపై ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకున్న అక్షయ్కి చెల్లి ప్రణతి నిన్నటి ఎపిసోడ్లో ఇచ్చి పడేసింది. ఈరోజు ఇదే విషయంపై అవని కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసింది. దీంతో చేసేదేం లేక ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు అక్షయ్. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ప్రణతి భరత్లను పార్వతి ఇంటికి తీసుకొస్తే పల్లవి, శ్రేయ ఓర్వలేకపోతారు. దీంతో భరత్పై నోరు పారేసుకుంటారు. అక్షయ్ కూడా ఇష్టం వచ్చినట్లు వాగుతాడు. దీంతో వీళ్లందరికీ అదే రీతిలో సమాధానమిస్తుంది ప్రణతి. వీళ్ల చేత అవమానించడానికి ఇంటికి తీసుకొచ్చావా అమ్మా అంటూ ప్రణతి వెళ్లిపోబోతుంది. దాంతో ఆగమ్మా అని పార్వతి ఆపుతుంది. అక్షయ్, అన్నీ తెలిసినా నువ్వు కూడా అర్థం లేకుండా మాట్లాడుతున్నావేంట్రా? భరత్ గురించి తప్ప నీ చెల్లి గురించి, తన జీవితం గురించి ఆలోచించావా అని పార్వతి గడ్డి పెడుతుంది. రేయ్, అయిపోయిన పెళ్లికి బాజాలెందుకు అన్నట్లు అర్థం చేసుకుంటే అయిపోయేదానికి ఎందుకురా ఈ గొడవలన్నీ అని భానుమతి సలహా ఇస్తుంది. చూడమ్మా, మిమ్మల్ని తీసుకొచ్చింది వీళ్లు కాదు, నేను. నేనేమైనా అంటే మీరు బాధపడాలి అని ప్రణతితో పార్వతి అంటుంది. వీళ్లు నూతన దంపతులుగా ఇంట్లో అడుగు పెడుతున్నారు. శ్రేయ, వెళ్లి హారతి తీసుకురామ్మా అని పార్వతి చెబితే ఆ పని వేరే ఎవరికైనా చెప్పండి అని పొగరుగా సమాధానమిస్తుంది శ్రేయ. పల్లవి, నువ్వైనా వెళ్లి హారతి తీసుకురా అంటే తీసుకొచ్చింది మీరు, నేను కాదు అని పల్లవి కూడా వెళ్ళిపోతుంది. దాంతో పార్వతి, ఉండు నేను తీసుకొస్తాను అని భానుమతి అంటే, ఆగు నానమ్మా, మేం వెళ్లి తీసుకొస్తాం అని కమల్, శ్రీకర్ అంటారు. మగాళ్ళు మీరు తీసుకురావడం ఏంట్రా అంటే, హారతి మగాళ్ళివ్వకూడదని రూలేం లేదు కదా, గుడిలో పూజారే కదా హారతిచ్చేది, మేమే ఇస్తాం, మా చెల్లిని మేమే ఆహ్వానిస్తాం అంటూ ఇద్దరూ హారతిచ్చి మరీ ప్రణతి భరత్కు స్వాగతం పలుకుతారు. మరోవైపు అవని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మా అవని, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, ప్రణతి గురించా అని స్వరాజ్యం అడుగుతుంది. అవును పిన్ని, ఇల్లంతా బోసిపోయినట్లుంది. వదినా వదినా అంటూ అస్తమాను ఏదో ఒకటి అడుగుతూనే ఉండేది. గత సంవత్సరం నుంచి ఒక్కరోజు కూడా తను లేకుండా లేను. అలాగే భరత్ కూడా. ఇప్పుడు వాళ్ళిద్దరూ లేకపోయేసరికి నాకు ఏదోలా అనిపిస్తోంది పిన్ని అంటుంది అవని. అవునమ్మా, నాక్కూడా అలాగే ఉంది అంటుంది స్వరాజ్యం. ప్రణతి ఆ ఇంట్లో ఎలా ఉంటుందో ఏంటో అని అవని అంటే, అదేంటమ్మా వాళ్ళమ్మ మారిపోయింది కదా అని స్వరాజ్యం అంటుంది. అత్తయ్య గురించి నేను చెప్పట్లేదు పిన్ని, మిగతా వాళ్ల గురించి అని అవని అంటూ ఉండగా అక్షయ్ ఎంట్రీ ఇస్తాడు. అక్షయ్ లోపలికి వెళుతుంటే, ఒక్క నిమిషం ఆగండి, అత్తయ్యగారు నిజం తెలుసుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ప్రణతి జీవితం ఏమైపోయి ఉండేది. ఒక అన్నయ్య అయ్యుండి మీ చెల్లికి అబద్ధం చెప్పి గుడికి తీసుకెళ్తారా? మీ చెల్లికి మాయమాటలు చెప్పి ఒక మోసగాడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటారా? ఏ అన్నయ్య అయినా చెల్లెలి జీవితం బాగుండాలని ఆలోచిస్తారు. మీలా ఎవరూ చెయ్యరు. మీరు చేసింది తప్పని మీకు అనిపించడం లేదా అని అవని నిలదీస్తుంది. నా చెల్లెల్ని నీ తమ్ముడికిచ్చి చేయడం తప్పనిపించింది, అందుకే అలా చేశాను. నీ తమ్ముడికి ఏముందని చెప్పి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయమంటావు? నా చెల్లెల్ని బాగా చూసుకోవడానికి తనకంటూ ఒక సొంతిల్లు ఉందా?
అద్దింట్లో ఉంచడానికైనా ఇంటి అద్దె కట్టగలిగే సంపాదన ఉందా? హనీమూన్లకు తీసుకెళ్లకపోయినా ఒక పట్టుచీర కొనగలిగే స్తోమతుందా? సినిమాలకు షికార్లకు తీసుకెళ్లకపోయినా మూడు పూట్లా తిండి పెట్టగలిగే స్తోమతుందా? ఏముంది నీ తమ్ముడికి అని అక్షయ్ మళ్లీ అదే పాట పాడతాడు. మా తమ్ముడికి ఏమీ లేదని చెప్పి మీ చెల్లెల్ని పచ్చి మోసగాడికిచ్చి పెళ్లి చెయ్యాలనుకుంటారా అని అవని సూటిగా అడుగుతుంది. నీ తమ్ముడు తప్పు చేయలేదని నిరూపించావు, కాని వాడు మంచివాడు గొప్పవాడని చెప్పడానికి నీ దగ్గర ఏదైనా సర్టిఫికేట్ ఉందా? నా చెల్లెల్ని పోషించలేని వాడికన్నా తనకే లోటు రాకుండా చూసుకునే ఫ్రాడ్ క్యారెక్టర్ బెటర్ కదా అని అక్షయ్ బుర్ర లేకుండా మాట్లాడతాడు. రేయ్, భరత్కి ఏమీ లేదనుకున్న వాడివి, ప్రణతిని భరత్కిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదని చెప్పిన వాడివి, వాళ్ల పెళ్లి చేస్తానని ఎందుకు హామీ ఇచ్చావ్ అని రాజేంద్ర అడుగుతాడు. నాకిష్టం లేదని చెబితే మీరు వినే మనుషులు కాదు కాబట్టే అలా అబద్ధం చెప్పాను అనంటాడు అక్షయ్. ఓహో, అయితే అబద్ధం చెప్పావన్నమాట. ఇప్పుడు అబద్ధం చెప్పావు కాబట్టి నీది జెన్యున్ క్యారెక్టర్ కాదన్నమాట, అవునా అని రాజేంద్ర కరెక్ట్గా అడుగుతాడు. మీది గొప్ప క్యారెక్టర్, నిజాయితీ గల క్యారెక్టర్ కాదని చెప్పడానికి మీరు చెప్పిన అబద్ధాలు చాలు. అలాంటప్పుడు నా తమ్ముడు గొప్పవాడా మంచివాడా అని సర్టిఫికేట్ అడిగే హక్కు మీకు లేదు కదా అని అవని ఇచ్చి పడేస్తుంది. నీ చెల్లెల్ని పోషించే కెపాసిటీ భరత్కి లేదని చెప్పావు, మరి నీకేముంది చెప్పు? కంపెనీ లేదు, నీకంటూ ఓ ఉద్యోగం లేదు, ఉండడానికి సొంత ఇల్లు లేదు, తిరగడానికి కారు కాదు కదా కనీసం ఒక బైక్ కూడా లేదు, నీకేముందిరా అని రాజేంద్ర అడుగుతాడు. ఇప్పుడు అవన్నీ లేకపోవచ్చు, కానీ నేనేం చేతగాని వాణ్ణి కాదు. ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకగలిగే చదువుంది, తెలివుంది, బిజినెస్ అనుభవం ఉంది. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ లేకపోవడానికి నేను మోసపోయానే తప్ప వాటిని పోగొట్టుకోలేదు అని కోపంగా చెప్పి లగేజ్ సర్దుకుని బయటికి వెళ్ళిపోబోతాడు అక్షయ్. ఏమండి, ఎక్కడికెళ్తున్నారు అని అవని అడుగుతుంది. ప్రణతి భరత్ని పెళ్లి చేసుకోవడం నాకు మా అమ్మకి ఇష్టం లేకపోయినా నీ పంతాన్ని నెగ్గించుకోవడం కోసమే వాళ్ళిద్దరికీ పెళ్లి చేశావు. ఎక్కడే ఉంటే నా మనసు కూడా మార్చేస్తావు, అందుకే వెళ్ళిపోతున్నాను అంటాడు అక్షయ్. అంటే నేను నా పంతాన్ని నెగ్గించుకోగలను, మిమ్మల్ని మార్చేసి నా వైపు తిప్పేసుకోగలను అని మీరు వెళ్ళిపోతున్నారన్నమాట అని అవని అడిగితే అవును అంటాడు అక్షయ్. నా మీద కోపంతో వెళ్ళిపోతున్నారు అనుకున్నాను, నాకు భయపడి వెళ్ళిపోతున్నారన్నమాట అనంటుంది అవని. నేను నీకు భయపడ్డమేంటి అని అక్షయ్ ఫోజు కొడతాడు. నేను మిమ్మల్ని మార్చేయగలను అని మీరే అన్నారు కదా, అంటే అది భయమే కదా. ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకగలను, ఎలాగైనా బ్రతకగలను అని చెప్పిన మీరు ఒక ఆడదానికి భయపడుతున్నారంటే అది సిగ్గుపడాల్సిన విషయమని మీకు అనిపించడం లేదన్నమాట. మీరు నన్ను అర్థం చేసుకుని మారాలనుకున్నానే కాని నాకు భయపడి మారాలని ఎప్పుడూ కోరుకోలేదండి. నాది సమస్యలకి భయపడకుండా బ్రతకగలిగే క్యారెక్టర్ తప్ప ఒకరిని భయపట్టి బ్రతకాలనుకునే క్యారెక్టర్ కాదు. మీ చెల్లెల్ని చేసుకునేవాడు తప్పుడు వెధవైనా పర్లేదు, మంచిగా చూసుకునేవాడైతే చాలు అనుకున్నారు. అంత సాడిస్టిక్గా ఆలోచిస్తున్నారు మీరు. ఏ తప్పు చేయని నన్ను అర్థం చేసుకుంటారన్న నమ్మకం నాకెందుకుంటుంది? తెలివైన వాణ్ణని చెప్పుకుంటున్న మీరు చెల్లెలి జీవితం గురించి, భార్య జీవితం గురించి అంత ఆలోచించలేని పరిస్థితుల్లో ఉన్నారంటే మీది తెలివనుకోవాలా లేక మూర్ఖత్వం అనుకోవాలా అంటూ గడ్డి పెడుతుంది అవని. అనుమానమే లేదమ్మా, ఇది 100% మూర్ఖత్వమే. ఒరేయ్, ఒకప్పుడు నీలో తెలివితేటలు, ధైర్యం, ఏదైనా సాధించగలను అనే పట్టుదలని చూసేవాణ్ణి. కానిప్పుడు అబద్ధాల్ని, భయాల్ని, మూర్ఖత్వాన్ని చూస్తున్నారా? నువ్వు ఈ స్థాయికి ఎదిగినందుకు గర్వంతో నా గుండె ఉప్పొంగిపోతోందిరా. తల్లిదండ్రులు పిల్లల ఎదుగుదలని కోరుకుంటారు కాని ఇలాంటి ఎదుగుదలని కాదు. ఇది ఇంతటితో ఆపితే మంచిది అంటాడు రాజేంద్ర. నువ్వు చేస్తున్న పని కరెక్ట్ కాదక్షయ్ అని దయాకర్ అంటాడు. కొంచెం ఆవేశం తగ్గించుకుని ఆలోచిస్తే నువ్వు చేస్తున్నది మంచి పని కాదని నీకే అర్థమవుతుంది బాబూ అని స్వరాజ్యం కూడా సలహా ఇస్తుంది. మామా కోడళ్లు కలిసి పనిగట్టుకుని మరీ నాకు క్లాసులు తీసుకుంటున్నారు. అది సరిపోదని చెప్పి మీరు నాకు సలహాలు ఇస్తున్నారా? మీ బోడి సలహా నాకేం అక్కర్లేదు అని అక్షయ్ పొగరుగా చెప్తాడు. సరే, ఒక్క మాట విని వెళ్ళండి. నాకు భయపడి వెళుతున్నా అన్నారు కదా, మీ భయం ప్రేమగా మారి నా కోసం వస్తారు అని అవని సవాల్ చేస్తుంది. అది జరగని పని అని అక్షయ్ అంటే జరిగి తీరుతుంది. మీరు భయపడి వెళుతున్నారు కాబట్టి అది జరగదు అంటున్నారు. కాని అలాంటి భయాలేమీ లేవు నాకు కాబట్టి జరిగి తీరుతుందని అంటున్నాను అని అవని అంటుంది. ఇక అక్షయ్ బయటికి వెళ్లిపోతాడు. మరోవైపు శ్రేయ ఒంటరిగా కూర్చుని కుళ్ళిపోతూ ఉంటుంది. ప్రణతి భరత్ల పెళ్లి చేయకూడదన్న అత్తయ్యే వాళ్ల పెళ్లికి అక్షంతలు వేసి ఆశీర్వదించింది. పైగా ఇద్దర్నీ ఇంటికి తీసుకొచ్చింది. పల్లవి అన్నట్లు ఇప్పుడు ఈ పెళ్లిని అడ్డు పెట్టుకుని అవని కూడా ఈ ఇంటికొచ్చేస్తుందేమో అని భయపడుతూ ఉంటుంది. ఇంతలో శ్రేయ, ఇక్కడ నా ఫైల్స్ పెట్టాను చూసావా అని శ్రీకర్ అడుగుతాడు. తెలీదు అని శ్రేయ రెక్లెస్ గా చెప్తుంది. తెలియకపోవడమేంటి, ఈ రూంలో నువ్వు ఉండట్లేదా అని శ్రీకర్ అడిగితే, ఉంటే అన్నీ కనిపెట్టుకుని ఉండాలా అంటుంది పొగరుగా. టెన్షన్గా ఉన్నావేంటి? ఓ, నా చెల్లికి భరత్తో పెళ్లి జరిగిందని ఫీలవుతున్నావా అని అడుగుతాడు శ్రీకర్. అత్తయ్య ఇష్టప్రకారం జరిగిన పెళ్లి కాదు కదా, అలాంటప్పుడు ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాను అంటుంది శ్రేయ. మా అమ్మ మనసు మార్చుకుంది కాబట్టే తనే వెళ్లి ప్రణతి భరతులను ఇక్కడికి తీసుకొచ్చింది. అది అర్థం కావడం లేదా నీకు? నువ్వు పల్లవి ఇద్దరూ రెచ్చిపోయి భరత్కి వ్యతిరేకంగా మాట్లాడారు కదా, మా అమ్మ పెళ్లికి ఒప్పుకునేసరికి మాట పడిపోయిందా అని శ్రీకర్ అడుగుతాడు. ప్రణతి ఏమీ తెలియని ఆ భరత్ను ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం నాకిష్టం లేదు కాబట్టే నేనేం మాట్లాడలేదు అంటుంది శ్రేయ. ఏ, మనం కూడా ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నాం. ప్రేమించుకున్న మనం పెళ్లి చేసుకున్నప్పుడు ఒకరినొకరు ఇష్టపడిన వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే తప్పేంటి? మా ఇంట్లో వాళ్లు ఒప్పుకోకపోయినా కూడా ప్రేమించుకున్న మనిద్దరికీ మా వదిన పెళ్లి చేసింది. అప్పుడు మా వదిన మంచిదని, గొప్పదని, దేవతని పొగిడావు. మా వదిన మనిద్దరికీ పెళ్లి చేసినట్లే ప్రేమించుకున్న వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే మా వదినకి సపోర్టుగా ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేదు అని శ్రీకర్ పాయింట్ లాగుతాడు. మీ వదిన అప్పుడున్నట్లు ఇప్పుడు ఉండట్లేదు, అందుకే నేను సపోర్ట్ చేయడం లేదు.
అది అర్థం కావడం లేదా నీకు అని శ్రేయ అంటుంది. ఇప్పుడు కూడా నువ్వు మా వదిన్ని అర్థం చేసుకోవడం లేదంటే నిన్నేమనాలో నాకు అర్థం కావడం లేదు. పల్లవితో సావాసం చేసి తన చెప్పుడు మాటలు విని నీ బుర్రా బుద్ధి రెండూ కుళ్ళిపోయాయి. సబ్బు పెట్టి ఉతికితే బట్టలకున్న మురికిపోతుంది. నీ బుద్ధిని అలా ఉతకలేం కాబట్టి మార్చుకోవడానికి ప్రయత్నించు, మారకపోతే నీ కర్మ అనేసి వెళ్ళిపోతాడు శ్రీకర్. మరోవైపు పల్లవి తెగ ఆలోచిస్తూ ఉంటుంది. నా ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది. పులిలా విరుచుకుపడుతుందనుకున్న అత్తయ్య పిల్లిలా మారిపోయింది. ఇంతలో వెనకాల నుంచి చిటిక వేసి శ్రేయ పిలుస్తుంది. ఏంటి, ప్రణతి భరత్ల పెళ్లి జరగనివ్వను, ప్రణతికి నువ్వు చూసిన సంబంధమే చేస్తాను, అవని మీద మనం గెలవాలి అంటూ పెద్ద జేమ్స్ బాండ్ లాగా తెగ బిల్డప్లిచ్చావు కదా, ఏమైందిప్పుడు? ఏ పెళ్ళైతే జరగనివ్వను అన్నావో అదే జరిగింది. ఇప్పుడు అత్తయ్య ప్రణతి భరత్లను ఇంటికి తీసుకొచ్చింది. ప్రణతి వచ్చినట్లే నెక్స్ట్ అవని కూడా ఈ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇప్పుడు తల్లి కూతుళ్ళు ఒక్కటైపోయినట్లే ఆ పెద్ద కోడలతో కూడా కలిసిపోరని గ్యారంటీ ఏంటి? నువ్వే తోపు నువ్వే తురుము అన్నట్లు నా దగ్గర వెదవ బిల్డప్లు ఇవ్వకు అని శ్రేయ చీవాట్లు పెడుతుంది. దాంతో ఏయ్ అని శ్రేయ చెయ్యి పట్టుకుంటుంది పల్లవి. ఏంటి మళ్లీ నీ పనికిరాని ప్లాన్లేమైనా చెప్పాలనుకుంటున్నావా అనంటుంది శ్రేయ. చూడు శ్రేయ, నేను ఎంతగా ప్రయత్నించినా కూడా అంతా ఆ అవని అనుకున్నట్లే జరిగింది. నేను ఒప్పుకుంటున్నాను. ఇలాంటప్పుడు మనమిద్దరం ఇలా శత్రువులా పోట్లాడుకుంటే అది ఆ అవనికి అడ్వాంటేజ్గా మారుతుంది. అవనిని సపోర్టు చేసే ప్రణతి కూడా మన నెత్తినెక్కి మనల్ని తొక్కేయాలని చూస్తుంది. ఇప్పుడు మనం కలిసికట్టుగా ఉండకపోతే ఆ అవనికి భజన చేసే నీ మొగుడు నా మొగుడు కూడా మనల్ని పనివాళ్లకంటే హీనంగా చూస్తారు. అంతా మనం అనుకున్నట్లు జరిగినప్పుడు కలిసుండడం గొప్ప కాదు. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఐకమత్యంగా ఉంటేనే ఈ సమస్యని పరిష్కరించగలుగుతాం. మనకెలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోగలుగుతాం. మన కుటుంబాన్ని అంతా ఒకటి చేస్తానని, తన భర్తతో కలిసిపోతానని చెప్పి అవని నాతో చాలాసార్లు ఛాలెంజ్ చేసింది. ఆ పరిస్థితి రాకుండా అవని మరోసారి తన పంతం నెగ్గించుకోకుండా మనం చూసుకోవాలి. ఆ భరతి ప్రణతుల సంగతి నేను చూసుకుంటాను. నీ మొగుడు అవని చెప్తున్నట్లు చేస్తున్నాడు కాబట్టి ముందు నీ మొగుడిని నీ వైపు తిప్పుకోవడానికి, నీ కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రయత్నించు. ముందు ఆ పని చూడు అని శ్రేయకు సలహా ఇస్తుంది పల్లవి. ఇక పడుకుందాం అని బెడ్రూంలోకి వెళితే కమల్ బెడ్ మొత్తం ఆక్రమించి నిద్రపోతూ ఉంటాడు. బావా, నువ్విలా బెడ్ మొత్తం పడుకుంటే నేనెక్కడ పడుకోవాలి, జరుగు బావా అని పల్లవి విసుక్కుంటుంది. నేను జరగను, ఇలాగే పడుకుంటా, నువ్వు ఎక్కడ పడుకుంటావో నాకు అనవసరం అని కమల్ అంటాడు. అనవసరం అంటున్నావేంటి అని పల్లవి కోప్పడుతుంది. నువ్వు ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి అవసరమైన పనులు చెయ్యకుండా అనవసరమైన పనులు చేస్తున్నావు. అందుకే నీ గురించి నేను ఆలోచించడం కూడా మానేశాను. ఓ పని చెయ్యి, వెళ్లి బామ్మ రూంలో పడుకో అంటాడు కమల్. ఆవిడ లేని మొగుడి గురించి కలవరిస్తూ నన్ను నిద్రపోనివ్వదు, నేనిక్కడే పడుకుంటాను అంటుంది పల్లవి. అయితే ఇక్కడే నేల మీద పడుకో అంటాడు. నాకు నేల మీద పడుకోవడం అలవాటు లేదు, నిద్ర కూడా పట్టదు అంటుంది. అయితే బస్సులో సీటు దొరకకపోతే నిలబడి నిద్రపోతారు కదా, అలా పడుకో అంటాడు. నిలబడి ఎవరైనా నిద్రపోతారా అని పల్లవి అడుగుతుంది. నా చెల్లెల్ని ఎవడో ఫ్రాడుగాడికిచ్చి పెళ్లి చేయాలని చూశావు అని చిట్టా విప్పుతాడు కమల్. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది.